గాంధీ పుట్టిన దేశం ఈ చిత్రంలోని సుశీలమ్మ పాడిన ఈ పాట మీకోసం. పాట మొత్తం వినండి, చాలా బాగుంటుంది. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి జై భగవాన్. భేదాలన్నీ మరచి మోసం ద్వేషం విడచి, భేదాలన్నీ మరచి మోసం ద్వేషం విడచి, మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. బాపు ఈ కమ్మని వరమే మాకివ్వు, అవినీతిని గెలిచే బలమివ్వు, అవినీతిని గెలిచే బలమివ్వు. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి జై భగవాన్. ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం, ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం. బానిస భావం విడనాడి ఏ జాతి నిలుచునో అదే జాతి, బానిస భావం విడనాడి ఏ జాతి నిలుచునో అదే జాతి. బాపు నీ చల్లని దీవెన మాకివ్వు, నీ బాటను నడిచే బలమివ్వు, నీ బాటను నడిచే బలమివ్వు. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి జై భగవాన్. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ పాట మీ ముందుకు తెస్తున్నాను కొంచెం లేట్గా. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగా మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాము. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you for watching.